అందరికీ నమస్కారం మిత్రులారా. మామిడికాయలు, మామిడి పళ్ళు, మామిడికాయలు తినడం ఎవరికి ఇష్టం ఉండదు. మామిడికాయలు చెట్టు దగ్గరికి వెళ్ళి కోసారు ఎప్పుడన్నా? కోసారు కదా. మామిడికాయలే తెచ్చుకున్నారు. మరి మామిడి ఆకులు మామిడి ఆకులు తెచ్చుకుంటే ఏదో పండగలకి ఇంటి ముందు తోరణం లెక్క కట్టుకుంటాం కదా, ఏదో పూజకు వాడుకుంటాం కదా, దానికే వాడతాం. కానీ మామిడి కాయల కన్నా కూడా మామిడి ఆకుల్లోనే ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మీకు తెలుసా? సింపుల్. భగవంతుడు ఇచ్చే ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది. లేకపోతే మామిడి చెట్టుకు ఆకులు వచ్చి ఉండేది కాదు. ఓకే, ఆకులు వచ్చాయంటే వాడుకోమని. మామిడి ఆకులతో దాంట్లో ఏ విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ బి ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. దాంట్లో ఫైటో ఆక్సిడెంట్ చాలా ఎక్కువ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా కనిపిస్తాయి, ఫైటోకెమికల్స్ ఉంటాయి, పాలిఫినాల్స్ ఉంటాయి. ఎన్ని బెనిఫిట్స్ అంటే చెట్లకు సంబంధించిన ఎన్ని ఏ బెనిఫిట్స్ ఉంటాయి అవి దీంట్లో ఉంటాయి. ఎలాగో దీని వా దాన్ని మనం హెల్త్ కోసం ఎలా వాడుకోవాలి? పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీసే బాగా పనిచేస్తాయి, మీకు తెలుసు కదా. సో ఈ ఆకుల్ని మనం డయాబెటీస్కి వాడచ్చు, షుగర్కి. అంటే ఈ వాడడం వల్ల ఈ ఆకుల్ని దాంట్లో మన బాడీలో ఉండేటువంటి బీటా టెరాక్సెరోల్ అని చెప్పి ఒక ఆల్కలాయిడ్ స్టిమ్యులేట్ అవుతుంది, దాంట్లో ఉంటుంది అది. అది ఎథైల్ అసిటేట్తో కలిసి మన ఇన్సులిన్కి అటాచ్ అయిపోతుంది. ఇన్సులిన్ని యాక్టివేట్ చేసి గ్లైకోజన్ తయారయ్యేటట్టు చేస్తుంది. అంటే మన బ్లడ్లో ఉండేటువంటి గ్లూకోజన్ గ్లైకోజన్గా కన్వర్ట్ చేస్తుంది. అంతే, మనకు బ్లడ్లో ఉండకూడదు అల్టిమేట్గా, దాన్ని గ్లైకోజన్ మెటబాలిజం స్టిమ్యులేట్ చేస్తుంది. సో ఆ విధంగా ఇది షుగర్కి బాగా పనిచేస్తుంది. అలాగే బ్లడ్ వెజల్స్ మొబిలిటీ అంటే వాటి యొక్క కంట్రాక్షన్ ఎలాస్టిసిటీని బాగా పెంచడానికి, వాటి యొక్క స్టిఫ్ కాకుండా చూడడానికి ఇది బాగా పనిచేస్తుంది. ఈరోజు చెప్తున్నారు కదా, కాల్షియం స్కోర్లు పెరుగుతున్నాయి, క్లాట్లు వస్తున్నాయి, హార్ట్ అటాక్లు వస్తున్నాయి అని చెప్తున్నారు కదా, వాటన్నిటికీ ఇది బాగా పనిచేస్తుంది. బీపీ కంట్రోల్లో ఉంచుతుంది రెగ్యులర్గా వాడడం వల్ల. అంటే ఇండైరెక్ట్గా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. దీన్ని రెగ్యులర్గా వాడితే బీపీ టాబ్లెట్ కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఇండైజెషన్, కాన్స్టిపేషన్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ ఆకులు ఆకులతో చేసినటువంటి కషాయం తీసుకోగలిగితే మీకు ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. అలాగే నైట్ పడుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఈ ఆకుల్ని పౌడర్ చేసి లేదా దంచి, పౌడర్ చేస్తేనే బాగా పనిచేస్తున్నాయని చెప్తున్నారు. పౌడర్ చేసి దాన్ని ఒక కప్పు నీళ్ళలో వేసేసి నానబెట్టి పొద్దున్న లేచి పరగడుపున అవి తాగాలి. లేదా ఈ ఆకులను గ్రైండ్ చేసి దాని జ్యూస్ అయినా తీసుకోవచ్చు. ఇది కూడా చేయొచ్చు, ఎలా అయినా పర్లేదు. ఎలా చేసినా ఇది బాగానే పనిచేస్తూ ఉంటుంది. నైట్ నానబెట్టి ఓవర్ నైట్ సోక్ చేసి పెడితేనే మంచి రిజల్ట్స్ ఉంటున్నాయి. అలాగే ఏదైనా దెబ్బలు తగిలాయనుకోండి మీకు, ఈ ఆకుల్ని ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకున్న దాన్ని దాన్ని ఆ పౌడర్ దాని మీద పూయండి. ఎక్కడైతే దెబ్బ తగిలిందో దాని మీద పూస్తే యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, తొందరగా హీల్ అయిపోతుంది. అలాగే మామిడాకు ఫ్రెష్ది మీకు కానీ దొరకగలిగితే ఆ ఫ్రెష్ మామిడాకు తీసుకొని వచ్చి దాన్ని దెబ్బ తగిలిన చోట పెట్టి కట్టు కట్టేసేయండి, అది హీల్ చేస్తుంది. అలాగే ఎక్కిళ్ళు వస్తాయి కొంతమందికి, బాగా సివియర్గా ఎక్కిళ్ళు వచ్చేటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి దీన్ని పొగ అంటే ధూమం లెక్క ధూపం లెక్క తీసుకోవచ్చు. అంటే ఎండినటువంటి ఈ మామిడి ఆకులని కాల్చి వచ్చేటువంటి ఆ పొగని పీల్చారనుకోండి, వాళ్ళకి ఎక్కిళ్ళు అయిపోతుంది, బాగా పనిచేస్తుంది. అలాగే దీన్ని ఎప్పుడైనా నీరసంగా ఉందనుకోండి, మీకు నీరసంగా ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉందనుకోండి, ఆ కండిషన్లో నైటు ఈ ఫ్రెష్గా తీసుకొచ్చినటువంటి మామిడి ఆకుల్ని నీళ్ళలో నానబెట్టేసి తుంచి వేయండి. దాంట్లో నీళ్ళలో నానబెట్టి పొద్దున్న లేచి ఆ నీళ్ళని మీరు స్నానం చేసే నీళ్ళలో కలిపి కానీ తీసుకున్నారంటే మీకు ఆ నీరసం పోతుంది, నర్వస్ సిస్టమ్ కూడా కొంచెం యాక్టివేట్ అవుతుంది, మూ మీ మూడ్ స్వింగ్ చేంజ్ అవుతుంది, కొంచెం హ్యాపీగా ఉంటారు ఇది చేయడం వల్ల. అలాగే మీ స్కిన్ మీద వచ్చేటువంటి ర్యాషెస్ను కూడా ఇది బాగా తగ్గిస్తుంది దీన్ని తీసుకోవడం వల్ల. అలాగే చెవి నొప్పి, బాగా చెవంతా బ్లాక్ కావడం కానీ ఏదైనా చీముబట్టి కానీ ఇటువంటి నొప్పి లాంటిది ఉంటే మీరు ఏం చేస్తారంటే ఈ మామిడాకులు తీసుకొని దాని రసం తీయండి. రసం తీసి దాన్ని వన్ ఆర్ టూ డ్రాప్స్ చెవిలో వేయచ్చు. చెవిలో వేసి ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత ఉంచేసేయండి మళ్ళీ. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి అక్కడ ఇన్ఫెక్షన్ క్లియర్ చేస్తుంది. అట్ the same time మీకు ఆ బ్లాక్ని, నొప్పిని, చెవి నొప్పిని మీకు తగ్గిస్తుంది. బూడుకుపోయినటువంటిది కూడా ఓపెన్ అయ్యి కొంచెం వినపడడం కూడా పని తెలుస్తూ ఉంటుంది మీకు, అంత బాగా పనిచేస్తుంది. అలాగే ఈ మీరు బ్రష్ చేసుకున్న తర్వాత మీరు దేంతో చేసుకున్నా పర్లేదు, ఈ మామిడి ఆకులతో, లేత మామిడి ఆకులు, ముదిరి కాదు, అన్నీ కూడా లేతవే వాడుకోవాలి. అంటే కొంచెం రెడ్డిష్గా ప్లస్ గ్రీనిష్గా ఉంటాయి చూసారా, ఆ లేత మామిడి ఆకులతో మీరు పళ్ళు రుద్దుకోండి. బాగా గట్టిగా రుద్దుకోగలిగితే దాని మీద ఈ క్యాలస్ ఫార్మేషన్ అటువంటి తగ్గుతాయి, రెడ్డిష్గా ఎల్లోగా కాకుండా ఉంటాయి. వీలైతే బాగా అప్పుడే అంటే ఒకటి రెండు రోజుల క్రితం పుట్టినటువంటి ఈ మామిడి చిగుళ్ళు ఉంటే మామిడి చిగుళ్ళను ఒక రెండు నోట్లో వేసుకొని బాగా నమిలి మీరు మింగగలిగితే, అది కొంచెం చేదైతే ఉండదు వేపాకులాగా, అలాగని చేయగలిగితే మీ డైజెస్టివ్ సిస్టమ్ కూడా క్లియర్ అవుతుంది. ప్లస్ మీ డెంటల్ హెల్త్ కూడా బాగా మెయింటైన్ అవుతుంది. బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. Good for asthma, bronchitis, sinusitis ఈ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి ఇది చేయడం వల్ల. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మామిడికాయల మీద ఎందుకండి, మామిడి ఆకులతోనే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి కదా.
కాబట్టి ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మీకున్నటువంటి ప్రాబ్లంని బట్టి మామిడి ఆకుల్ని వాడండి. షుగరు తగ్గిపోతుంది, ముఖ్యంగా షుగరు తగ్గిపోతుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, అలాగే మీ బీపీ తగ్గిపోతుంది. ఎందుకనే ఏం కావాలండి ఇంకా కదా. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మన జేవీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తుంది. ఇటువంటి మరెన్నో విషయం మీరు తెలుసుకోవచ్చు, ఏ చికిత్సా విధానం అంత నయం చేస్తారో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.